Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి ఎప్పటి నుంచో రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్న విషయం మనకు తెలిసిందే కదా. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి వానాకాలం సీజన్ సంబంధించిన rythu bandhu అలాగే రైతు భరోసా పైన గుడ్ న్యూస్ అయితే చెప్పారండి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు నిన్న నైటు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన రాష్ట్రంలో ఉన్న రైతన్నలకైతే పంట పెట్టుబడి సాయం కింద గత ప్రభుత్వం ఏదే విధంగా ఇచ్చిందో దానికంటే ఎక్కువైతే ఇస్తామని గతంలో హామీ ఇచ్చే విధంగా చెప్పారు కదా మాటలు. అదేవిధంగా ఈసారి డబ్బులు కూడా జమ చేస్తున్నామని సీఎంగా రేవంత్ రెడ్డి గతంలో మనకైతే హామీ ఇచ్చారు. సో అదేవిధంగా మన హామీ ప్రకారంగా డబ్బులు అనేది విడుదల చేస్తున్నామని మనకైతే నిన్న అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ప్రకారంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ముందుగా ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం, దాని గురించి మనమైతే మాట్లాడుకోవాలి. సో వీడియో మాత్రం మీరైతే చూడండి. అలాగే మీకు అమౌంట్ ఒకవేళ కావాలనుకుంటే మాత్రం వీడియో మాత్రం ఎండ్ వరకు చూస్తే ఏ రోజున మీకైతే వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా ఇచ్చిన మాట ప్రకారంగా రైతు భరోసా విడుదల చేస్తుందేమో అని చాలామంది అనుకుంటున్నారు కదా. సో మీరు అనుకున్నది అయితే వాస్తవమే అండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం నిన్న జరిగిన మీటింగ్లో మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, గతంలో మేము ఏదైతే హామీలు అయితే ఇచ్చామో, నేను కానీ ఇటు రాహుల్ గాంధీ గారు కానీ ఇందిరమ్మ ఏదైతే ఉన్నాయో మాకైతే ఇందిరమ్మ పథకం కానీ ఇటు మనకి రైతు రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ అవన్నీ పథకాలు అయితే మేమైతే ప్రజెంట్ అయిపోతే ఒక్కో దాని తర్వాత ఒకటి అమలు అయితే తీసుకొస్తున్నాం. ముందుగా వచ్చేసి రైతు రుణమాఫీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన నిధులు కూడా మేము దాదాపు ఒక 7,530 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుందట మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి. ఇవి డబ్బులు అనేది ఆల్రెడీ మేమైతే స్వీకరించాం. ఆల్రెడీ మనకైతే ఆర్థిక శాఖ వారికి అయితే చెప్పడం జరిగింది, మీకు వెంటనే రైతుల ఖాతాలో డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నాం. కాకపోతే ఏదైతే సబ్ కమిటీ రిపోర్ట్లు అయితే ఇచ్చాయో ఆ రిపోర్ట్ ప్రకారంగా ఒక్కసారి మళ్ళీ మంత్రుల వారితో మాట్లాడుకున్న తర్వాత సభలో విడుదలైతే చేస్తున్నామని మనకైతే హామీ అయితే ఇచ్చారండి. సో జనవరి మొదటి వారం నుంచి పండగ వచ్చే వరకు అయితే దాదాపు అందరికైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో అయితే జమ చేస్తుంది. డిసెంబర్లో మాత్రం ఎలాంటి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావు, rythu bandhu డబ్బులు రావు. ఓన్లీ మనకి రావాల్సిన రైతు రుణమాఫీ ఏదైతే ఉందో అది మాత్రమే మనకైతే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా. అలాగే ఈసారి క్రాప్ లోన్ గురించి మాట్లాడుకోవాలంటే మనం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడదాం అండి. చాలామంది అడుగుతున్నారు క్రాప్ లోన్ గురించి. సో నెక్స్ట్ మనం అయితే మాట్లాడుకుందాం. సో వీడియోని మాత్రం మీరైతే లైక్ చేసేయండి, ఛానల్కి మాత్రమే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్ అనేది మీరైతే పొందవచ్చు. ఓకేనా. So thank you for watching friend. జై హింద్.